కారులో ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు ఆ తండ్రి చాలా కబుర్లు చెప్తూ ఉన్నాడు. ఆ కుమార్తె తండ్రి కలిసి సంతోషంగా ప్రయాణం చేస్తూ ఉండగా స్లోగా వాతావరణం మారింది. మేఘాలు కమ్ముకు కాసేపట్లో వర్షం మొదలైపోయింది. కూతురు ఆ తండ్రి ప్రయాణం చేస్తున్నప్పుడు వాతావరణం పూర్తిగా మారిపోయింది. భయంకరమైన వర్షం ప్రారంభమైంది. అది భారీ వర్షంగా మారిపోయింది. ఆ భారీ వర్షాన్ని చూసినటువంటి కుమార్తె అంటుంది, నాన్న క్షేమం కాదేమో, ముందుకు సాగడం క్షేమం కాదేమో. తండ్రి అంటున్నాడు, భయపడకు తల్లి, ధైర్యంగా ముందుకు సాగు. ఈ లోపట భారీ వర్షాన్ని తట్టుకోలేక నీ కార్లు రోడ్డు పక్కన ఆపేస్తున్నారు. అది చూసిన కుమార్తె అంటుంది, నాన్న భీకర వాతావరణాన్ని, భారీ వర్షాన్ని తట్టుకోలేక ముందుకు వెళ్ళలేక చాలా మంది కార్లు ఆపేస్తున్నారు. మనం కూడా కారు రోడ్డు పక్కన ఆపేస్తే మంచిదేమో. నేనున్నాను కదా తల్లి, ధైర్యంగా ముందుకు సాగు. ఆ వర్షం ఇంకా భయంకరంగా మారిపోయింది. మెరుపులు మెరుస్తున్నాయి. ఆఖరికి బస్సులు కూడా రోడ్డు పక్కన ఆపేస్తున్నారు. నడిపించే డ్రైవర్లు కూడా భయపడి బస్సులు కూడా రోడ్డు పక్కన ఆపేస్తున్నారు. చూడు నాన్న, ఆ మెరుపులు చూడు. తండ్రి అంటున్నాడు, భయపడకు తల్లి, ముందుకే సాగు. ముందుకెళ్తూ ఉంది. ఉరుములు, మెరుపులు, వడగండ్లు, ముందుకు సాగు. మీరు నాకు తోడుగా ఉన్నారుగా, మీ మాట వింటాను నాన్న. ధైర్యంగా తాను ముందుకు కొంచెం కష్టమైనా సరే ఒక గంట సేపు నడుపుకుంటూ సరికి వర్షం ఆగిపోయిందండి. వాతావరణం కూడా చాలా చక్కగా మారిపోయిందండి. అప్పుడు తండ్రి అన్నాడండి, కారు పక్కన రోడ్డు పక్కన ఆపు తల్లి, దిగు తల్లి, ఒకసారి వెనక్కి చూడు. వెనక్కి చూస్తుంది, ఒక్క బస్సు కనిపించటల్లా. రోడ్డంతా కూడా నిర్మానుష్యంగా ఉంది. అందరూ ఆగిపోయారుగా, వర్షంలో ఆగిపోయారు. ఇప్పుడు వాళ్ళందరూ ఎక్కడున్నారు? తుఫానులో ఉన్నారు. ఆ కుమార్తె అంటుంది, నన్ను నడిపించే, నన్ను ప్రాణంగా ప్రేమించే తండ్రి నాకు తోడుగా ఉన్నాడు కాబట్టే పెను తుఫానులో నుండి బయటికి రాగలిగాను.
ప్లీజ్ గమనించండి, దేవుడు లేని ప్రయాణం, దేవుడు లేని పని, దేవుడు లేని పరిచర్య, దేవుడు లేని ప్రయత్నాలు ప్రమాదకరం. కాబట్టి దేవుడు లేకుండా దయచేసి ఏ పని ప్రారంభించకండి, ఏ ప్రయాణము ప్రారంభించకండి.